వీడియోది పై గిన్నెల్లో మొత్తం తీసేయి. ఎప్పుడైనా స్టోరేజ్ వస్తే అటు చేసుకో. నేనేననుకుంటే నాకు నాకున్న కొన్ని నీకు కూడా తెలియదు. ఆ అమ్మాయి దగ్గర పోయి తెలుసుకుందాం ఇవాళ. రెండు మూడు రోజులు పోదాం, అమ్మాయి ఖాళీగా ఉంటానంటే సాయంత్రం పూట సాయంత్రం.
ఎన్ని నిమిషాలు తీసాము?
అంటే మామూలుగానన్నా కనీసం ఇట్లా అన్నాలు పెట్టిన వీడియో మామూలుగా పెట్టడానికైనా తీ ఒక రెండో మూడో క్యారేజ్. నేను నేను కూడా పెట్టినట్టుగా ఏడుగురికి అన్నాలు పెట్టాలండి. నిమ్మ తోటలోకి కూలీళ్ళు వస్తున్నారు, అందుకని పచ్చడి కూర అన్నము సర్దాను. పెట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళకి అన్నాలు పెట్టాలన్నమాట. కొంచెం కాఫీ తాగి వెళ్దాంలే చేలోకి. వాళ్ళకి పెట్టేసి ముందు, తర్వాత అక్కడ కూడా రెండో మూడో వీడియోలు తీసుకొని వాళ్ళు వాళ్ళ చెట్లు అవి చేసేది శుభ్రంగా. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎంత వచ్చింది?
ఒకటి ముప్పై.
రెండు రెండున్నర ఉన్నది లేకపోతే రెండున్నర మూడు వస్తే మంచిదండి. కొంచెం పెద్దగా చేయండి, లెంత్ చేయండి అని అంటున్నారు. ఇది ఇస్త్రాకులు, ఇస్త్రాకులు పెట్టుకున్నాం. ఒక పళ్ళు ఒక డజన్ అరటి పళ్ళు పెట్టారు బాబు. ఇది కూడా తీస్తాను. ఏం చేసావు?
అక్కడ పడతా ఇది నెట్టాను, కింద పడింది.
చూసుకోవాలి. ఇవి కూలీలకి ఇవి కూడా తీసుకెళ్తున్నాం అండి. ఇవి పట్టుకెళ్తున్నాం అనమాట చేలో కాడ పెట్టడానికి. పెరుగన్నంలో పెడతాము, బాగా తింటారు తలా ఒకటి.
అయిపోయిందా? కరెంటు పోయింది.
రెండు ముప్పై.
సరే చాలులే.